అందరికీ నమస్కారం. నేను మీ సూర్య సునీల్. ఈ వీడియోలో మనం శ్రీ పరాభవనామ సంవత్సర రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు కుంభరాశి ఉగాది రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి అంటే మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, Shatabhisham నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఒకవేళ మీకు మీ జన్మ నక్షత్రం తెలియదు అనుకోండి, అటువంటి సందర్భాల్లో మీ పేరు గనక గు, గే, గో, స, సి, సు, సో, ధ అనే అక్షరాలతో స్టార్ట్ అయితే మీది కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండు. రాజపూజ్య అవమానం బాగానే ఉన్నప్పటికీ ఆదాయం వ్యయం చూస్తే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఏంటండి బాబు మేము ఈ సంవత్సరం అప్పులు చేసేస్తామా ఏంటి అని చెప్పేసి కుంభరాశిలో కొంతమందికి భయాందోళనలు ఉండవచ్చు. అయితే కుంభరాశి వాళ్ళు భయపడాల్సిన అవసరం, ఆందోళన పడాల్సిన అవసరం ఏమాత్రమూ లేవు. ఎందుకంటే ఇక్కడ ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది ఉంది అంటే కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం శుభ వ్యయం చేస్తారని అర్థం. ఎందుకంటే గురుగారు మీకు ఇక్కడ పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో సంచారం చేస్తూ ఉండడము, ఈ స్థానాల్లో గురువుగారి యొక్క సంచారం అనేది సొంతంగా ఒక ఇల్లు, వాహనమో లేదంటే ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఖర్చులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా అంటే ఒక ఇల్లు కొన్నారు, లేదంటే ఒక వాహనం కొనుగోలు చేశారు, దానికోసం బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు, లేదంటే వివాహమో సంతానమో ఇటువంటి వాటికి సంబంధించి పర్సనల్ లోన్లు, క్రెడిట్ కార్డు యూజ్ చేయడమో ఇలా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలా ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి ఖర్చు చేస్తారే తప్ప, లేదంటే లోన్లు ఇలాంటివి తీసుకుంటారే తప్ప వృధా ఖర్చులు కానీ లేదంటే అనవసరపు ఖర్చులు కానీ కుంభరాశి వారికి ఈ సంవత్సరం పెద్దగా లేవని చెప్పుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయంలో చాలా రిలాక్స్డ్గా ఉండవచ్చు. ఇక ఇప్పుడు మనం రాశి ఫలితాల గురించి చెప్పుకుందాము. సహజంగా మనం ఎప్పుడూ కూడా ఉగాది రాశి ఫలితాలు అనేవి నాలుగు పెద్ద గ్రహాల గోచారం ఆధారంగా చెప్పుకుంటాము. ఏంటి అవి? ఒకటి గురువు గారు, రెండు శని భగవానుడు, మూడు రాహువు, నాలుగు కేతువు. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు కూడా సంవత్సరం కంటే ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి ఈ గ్రహాల గోచారం ఆధారంగా మనం ఉగాది రాశి ఫలితాలు చెప్పుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ముందుగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు చెప్పుకొని తర్వాత అంశాల వారీగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా గురువు గారు. గురువు గారు కుంభరాశి వారికి అసలు ఏమవుతారు? ఆయన మీన మరియు ధనురాశులకు అధిపతి, అంటే రెండో స్థానానికి అధిపతి, అలానే లాభస్థానానికి అధిపతి. రెండు పదకొండు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో ఐదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఐదవ స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది మంచి ధనయోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే ధనాధిపతి లాభాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేస్తున్నారు కాబట్టి. ముఖ్యంగా మనకి ఈ ఉగాది నుండి చూసుకుంటే, అంటే మార్చి పదిహేను పదహారు తేదీల తర్వాత నుండి చూసుకుంటే గురువు గారు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి అద్భుతమైన శుభదాయకమైన ఫలితాలు ఇస్తారని చెప్పుకోవాలి. ఆర్థికంగా మంచిగా వృద్ధిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి చాలా రోజుల తర్వాత ఇప్పుడు చేతిలో కాస్త డబ్బులు అనేవి నిలబడతాయని చెప్పుకోవాలి. ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేదంటే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ కావచ్చు, ఇలాంటివి కొంతమేర యోగించే అవకాశాలు ఉన్నాయి. ట్రేడింగ్ కంటే కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది మంచి యోగదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అలానే ఐదు అనేది మళ్ళా సంతాన స్థానం అవుతుంది కాబట్టి ఈ రాశిలో ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి, సంతాన భాగ్యం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. అలానే మరలా ఐదు అనేది తెలివితేటలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి ఈ రాశిలో ఉన్న విద్యార్థులకు కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అలానే ఇక్కడ మనకి మిథున రాశిలో సంచారం చేస్తున్న గురువు గారు మరలా ధనుర్రాశిని అలానే కుంభరాశిని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే మన జన్మరాశిని ఆస్పెక్ట్ చేస్తున్నారు. ఇది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అలానే లాభాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వృత్తి వ్యాపారపరమైన విషయాల్లో ఉగాది తర్వాత నుండి చాలా చాలా అనుకూలమైన ఫలితాలు కుంభరాశి వాళ్ళు పొందబోతున్నారని చెప్పుకోవాలి. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి గురువు గారు కర్కాటక రాశిలో ఆరవ స్థానంలో తన ఉచ్చరాశిలోకి సంచారం చేస్తున్నారు. సహజంగా అయితే ఆరో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అంత అనుకూలం కాదు అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ గురువు గారు కుంభరాశి వారికి ఆరో స్థానంలో ఎలా సంచారం చేస్తున్నారు? సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం చాలా బాగుంది కాబట్టి చాలా మంచి యోగదాయకమైన ఫలితాలు ఉంటాయి. అసలు ఆరు అంటే ఏం తెలియజేస్తుంది? ఆరో స్థానాన్ని శత్రు రుణ రోగ స్థానంగా తీసుకున్నారు. డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానంగాను, కాంపిటీషన్స్ని తెలియజేసే స్థానంగాను తీసుకున్నారు. ఇక్కడ గురువు గారు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి కార్యజయం అనేది ఉంటుంది, శత్రు జయం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. అలానే పోటీ పరీక్షలకు కావచ్చు, లేదంటే ప్రవేశ పరీక్షలకి సిద్ధమవుతున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. కోర్టు కేసులు ఇలాంటి వాటి నుండి విముక్తి పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ టైం అనేది రాజకీయ నాయకులకు చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఏదైనా పోటీలకు వెళ్తే కనుక, ఎన్నికలకు వెళ్తే విజయం సాధించే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయి. నామినేటెడ్ పోస్టులు లాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఆరో స్థానం అనేది రుణ రోగ స్థానం కూడా అవుతుంది కాబట్టి ఇక్కడ కుంభరాశి వాళ్ళు ఆరోగ్యపరమైన విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా తీసుకునే ఆహారానికి సంబంధించి ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడానికి, థైరాయిడ్ కావచ్చు, లేదంటే ఒబేసిటీ కావచ్చు, లేదంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఇప్పుడు ఇంటికి సంబంధించి కావచ్చు, వెహికల్స్ సంబంధించి కావచ్చు, లేదంటే అబ్రాడ్ వెళ్ళడం కోసం వీసాకి సంబంధించి, స్టూడెంట్ లోన్స్కి, ఇటువంటి లోన్స్కి ఏ ఎనీ కైండ్ ఆఫ్ లోన్ లోన్స్కి అప్లై చేస్తున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. చాలా ఈజీగా లోన్లు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే సొంతంగా ఒక ఇల్లు, వాహనం ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు కూడా కొంత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి.
తర్వాత ఆరో స్థానంలో సంచారం చేస్తున్న గురువు గారు మరలా మీకు వ్యయస్థానాన్ని అంటే మకర రాశిని ఆస్పెక్ట్ చేస్తుంటారు. అలానే మీనరాశిని రెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే తర్వాత వృశ్చిక రాశిని అంటే దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తుంటారు. ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఆరు అనేది డైలీ యాక్టివిటీస్ వీటిని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఉద్యోగపరమైన విషయాల్లో, వ్యాపారపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అయితే లభిస్తుంది. అయితే at the same time work load, work stress కూడా ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. బట్ మీరు త మీరు ఏదైతే కష్టపడ్డారో ఆ పడ్డ కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది ఈ సంవత్సరం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు పొందే అవకాశాలు ఉన్నాయి. జాబ్లో ప్రమోషన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరో స్థానంలో గురువుగారు సంచారం చేస్తూ మరలా మకర రాశిని అంటే పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ రెండో స్థానాన్ని కూడా ఆస్పెక్ట్ చేస్తున్నారు కదా. అలానే దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే విదేశీ ప్రయత్నాలు అనేవి చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవాలి. ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కావచ్చు, లేదంటే విదేశాల్లో ఉండి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కావచ్చు, ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే విదేశాల్లో ఉంటూ అక్కడ పర్మనెంట్ సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా గురువుగారు సింహరాశిలో సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ సమయంలో గురువుగారు రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు, పైగా మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నారు. కాబట్టి ఏం చెప్పుకోవాలి, వివాహపరమైన విషయాల్లో, సంతానపరమైన విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. సొసైటీలో మంచి పేరు గుర్తింపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత ఐదు ఆరు ఏడు స్థానాల్లో గురువుగారి యొక్క సంచారం అనేది ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కూడా చాలా మంచి పురోగతి అనేది ఇస్తుంది. అంటే ప్రతి నిత్యము ఇంట్లో పూజ చేస్తూ ఉండడము, లేదంటే ఆలయాలకు వెళ్తూ ఉండడము, అలానే ఏదైనా శ్లోకాలు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, ఇటువంటి వాటిని ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. సో ఈ సంవత్సరం అంతా కూడా ఒక విధంగా గురువుగారి యొక్క గోచారం కుంభరాశి వారికి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీకు మీనరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఏలినాటి శని లాస్ట్ ఫేస్ అవుతుంది. అయితే ఇక్కడ శని భగవానుడు ఎలా సంచారం చేస్తున్నారు? రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం బాగుంది కాబట్టి ఏలినాటి శని అనేది పెద్దగా ఇబ్బంది పెట్టదు, పెద్దగా బాధ పెట్టదు అనే చెప్పుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే ఒకసారి మీ జాతక చక్రాన్ని పరిశీలన చేసుకోండి. మీ జాతక చక్రంలో అష్టక వర్గ పాయింట్స్లో శని భగవానుడు కనుక మీనరాశిలో నాలుగు పాయింట్ల కన్నా ఎక్కువ ఉంటే, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇలా ఉంటే కనుక బ్రహ్మాండమైన శుభదాయకమైన ఫలితాలు ఉంటాయి. ఫైనాన్షియల్గా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. ఆర్థికంగా చాలా మంచి సెటిల్మెంట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. చాలా రోజుల తర్వాత డబ్బు అనేది చేతిలో నిలుస్తుంది. చాలా బాగుంటుంది. ఏ పని మొదలుపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మధ్యలో ఏదో చిన్న చిన్న ఆటంకాలు, అపశృతులు ఇలాంటివి వచ్చినప్పటికీ కూడా ఆఖరికి ఆ పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయని చెప్పుకోవాలి. మంచి కార్యజయం అనేది లభిస్తుంది. అలానే కుటుంబపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది.
పైగా గురువు గారు జూన్ రెండు నుండి మరలా రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కుటుంబపరమైన విషయాల్లో మంచి సుఖ సంతోషాలు ఉంటాయి. మొన్నటి వరకు కుటుంబ సభ్యుల మీద సరైన సఖ్యత లేకపోవడం, ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటున్న వాళ్ళకు కూడా జూన్ తర్వాత నుంచి ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుంది. శని భగవానుడు బలంగా ఉన్న సంచారం ఉంటే కనుక బ్రహ్మాండంగా యోగిస్తుంది. అయితే ఒకవేళ ఇక్కడ శని భగవానుడు కనుక అష్టకవర్గ పాయింట్స్లో మీనరాశిలో నాలుగు కన్నా తక్కువ ఉన్నారనుకోండి, అటువంటప్పుడు ఏం జరుగుతుంది? మూడు నాలుగు ఉంటే పర్లేదు, కానీ జీరో వన్ టూ ఇలా ఉంటే మాత్రం కొంత ఇబ్బంది. ఇక్కడ కుటుంబ బాధ్యతలు అనేవి పెరుగుతాయి, డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. వృధా ఖర్చు అనే కన్నా కూడా ఎంత సంపాదించామో అంతకు తగ్గ ఖర్చులు అనేవి వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఈ నెలలో యాభై వేలు సంపాదించామంటే యాభై వేలు తగ్గ ఖర్చులు అనేవి వచ్చేస్తుంటాయి. డబ్బు తొందరగా చేతిలో నిలబడదు, ఇలాంటివి చెప్పుకోవాలి. అలానే కొన్ని సందర్భాల్లో కంటి సమస్యలు కావచ్చు, నోటికి, చిగుళ్ళకి, గొంతుకి సంబంధించిన సమస్యలు కొంత వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటంటే శని భగవానుడు రెండో స్థానంలో సంచారం చేస్తున్నారంటే టైం టు టైం తినలేకపోవడము, ఆలస్యంగా తింటూ ఉండడము, దీనివల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత శని భగవానుడు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీనరాశిలో డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తూ ఉంటారు. తర్వాత జూలై ఇరవై ఏడు నుండి డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆయన మనకి మీనరాశిలో వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ టైంలో మాత్రం కుంభరాశి వాళ్ళు కాస్త కాలభైరవాష్టకం ఇవి చదువుకోండి. అలానే ఏలినాటి శని లాస్ట్ వేస్ అనేది జరుగుతుంది కాబట్టి ప్రతి శనివారం కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకం లాంటివి చేసుకోండి, సరిపోతుంది. తర్వాత రాహుగ్రహ సంచారం. రాహు మీకు ఈ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు, లోహమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓవర్ థింకింగ్, యాంగ్జైటీస్ ఇలాంటివి ఎక్కువ ఉంటూ ఉంటాయి. ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువగా టెన్షన్ పడిపోతుండడము, ఏదీ లేని చోటన ఏదో అయిపోయిందని చెప్పేసి ఫీల్ అయిపోయి ఎక్కువ స్ట్రెస్ తీసేసుకోవడము, లేనిపోని అనుమానాలు, లేనిపోని అపోహలు, లేనిపోని భయాలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు కూడా దుర్గాదేవి ఆరాధన అనేది చేసుకోండి. అయితే ఇక్కడ జన్మరాశిలో రాహు యొక్క సంచారం అనేది ఒకటి ఓవర్ థింకింగ్ ఇలాంటి విషయాలు ఇబ్బంది పెట్టినా కూడా మంచి అనలిటికల్ స్కిల్స్ ఇస్తుంది, మంచి క్రియేటివ్ స్కిల్స్ ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే రాహు కేతులు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వీటి వాటి కారకత్వం వహిస్తారు కాబట్టి, అలానే మంచి రీసెర్చ్ అనలిటికల్ స్కిల్స్ ఇలాంటివి ఇస్తుంటారు కాబట్టి కుంభరాశిలో ఉంటూ are and D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, డేటా అనాలిసిస్, అనలిటిక్స్ ఇలాంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. IT సెక్టార్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. తర్వాత డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి కూడా మనకి రాహువు మకర రాశిలో పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు. మూర్తిత్వం చాలా బాగుంది. పన్నెండవ స్థానంలో రాహు సంచారం చేస్తున్నారంటే దూర ప్రాంత ప్రయాణాలను ఇస్తారు. జాబ్లో ప్రమోషన్లు వచ్చి దూర ప్రాంతాలకు బదిలీలు అవడం ద్వారా కావచ్చు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ లభించడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఆల్రెడీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి అక్కడే సెటిల్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలా రాహు బాగానే యోగిస్తారు. రజితమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మనకి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా సప్తమంలో సంచారం చేస్తున్నారు, లోహమూర్తిగా సంచారం చేస్తున్నారు. సో ఈ సంచారం అనేది బేసిక్గా డిటాచ్మెంట్ ఫీలింగ్ని ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. మొన్నటిదాకా అందరితో కలిసి మాట్లాడేవాళ్ళు ఈ టైంలో అసలు ఎవరితోనూ కలవకపోవడము, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోవడము ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. అయితే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఉన్నప్పటికీ కూడా పర్సనల్ లైఫ్ని కొంత డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి రాహువు మనకి కర్కాటక రాశిలో ఆరో స్థానంలో రజతమూర్తిగా సంచారం చేయబోతున్నారు. బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఆధ్యాత్మికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతిని లభిస్తుంది. అలానే రుణాలను తీర్చుకోగలిగిన కెపాసిటీని ఇస్తుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఆరో స్థానంలో కేతుగ్రహ సంచారం అనేది ముఖ్యంగా మనతో స్నేహితులుగా నటిస్తూ మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు కావచ్చు, మనం ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళ నుండి మనల్ని దూరం చేస్తుందని చెప్పుకోవాలి. సో కేతుగ్రహ సంచారం కూడా పాజిటివ్గానే ఉంది. ఇక్కడ అసలు కుంభరాశి వాళ్ళ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు మనకి రజతమూర్తిగా సంచారం చేస్తున్నారు. జూన్ రెండు తర్వాత నుండి గురువు గారు మనకు సువర్ణమూర్తిగాను తర్వాత రజతమూర్తిగాను సంచారం చేస్తున్నారు. రాహుకేతులు ఈ సంవత్సరం ఎండింగ్ నుండి కూడా మనకి రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. నాలుగు పెద్ద గ్రహాలు కూడా బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి కాబట్టి ఈ సంవత్సరం చాలా వరకు కుంభరాశి వారికి యోగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు ఒక్కొక్క అంశాన్ని తీసుకుని అంశం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా ఆర్థికపరమైన విషయాలు. ఆర్థిక పరంగా చూసుకుంటే ఇక్కడ మనకి గురుబలం బాగుంది. రెండో స్థానంలో శని భగవానుడి యొక్క బలం కూడా బాగానే ఉంది కాబట్టి అవసరానికి తగ్గట్టుగా డబ్బు చేతికందుతూ ఉంటుంది. కాస్త డబ్బు నిలబెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ ఇలాంటివి చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం సొంతంగా ఒక ఇల్లు, వాహనం ఇలాంటివి ప్రాపర్టీస్ కొనుగోలు చేసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో ఇదంతా బాగుంటుంది. అలానే అప్పుల్ని తీర్చుకోగలుగుతారు. ఎప్పుడో ఎవరికో డబ్బులు ఇచ్చి ఉంటే అవి ఈ టైంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే గతంలో మీ దగ్గర డబ్బులు తీసుకుని మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా దాంట్లో పెట్టుబడులు పెట్టి అక్కడ స్ట్రక్ అయిపోయిన అమౌంట్ కావచ్చు, అలాంటివి ఈ టైంలో తిరిగి రావడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉన్నాయని చెప్పుకోవాలి. ఒక విధంగా ఏంటంటే కోర్టు కేసుల్లో ఇప్పుడు ప్రాపర్టీస్ ఏమైనా కోర్టు కేసులు ఉన్నాయనుకోండి, అలాంటివన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా యోగిస్తాయి. ట్రేడింగ్ విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అయితే వహించండి. తర్వాత కెరీర్ వైజ్ చూద్దాం. కెరీర్ వైజ్ చూస్తే ఈ టైం అనేది చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రైతులకు కావచ్చు, ప్రొఫెషనల్స్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా ఈ టైం అనేది చాలా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా మొదటి ఐదు నెలలు ఈ రాశిలో ఉన్న కళాకారులకి, క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, జర్నలిస్టులకి వీళ్ళందరికీ చాలా బాగుంది. ఆల్ ఆఫ్ the సడన్గా ఫేమ్ వచ్చేంత అవకాశం అయితే ఉంది. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి గురువు గారు ఎప్పుడైతే కర్కాటక రాశిలో ఆరో స్థానంలో సంచారం చేస్తారో ఇక్కడి నుండి ఈ రాశిలో ఉన్న డాక్టర్లకి, లాయర్లకి బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. చక్కటి శుభ ఫలితాలు అయితే ఉంటాయి. అలానే ఈ టైం అనేది ఆక్వా రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే చేపల చెరువులు, రొయ్యల చెరువులు, లేదంటే కనుక వాటర్కి సంబంధించి కావచ్చు, జ్యూసెస్కి సంబంధించి కావచ్చు, ఇటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే ఈ సంవత్సరం అంతా కూడా ట్రైనింగ్ ప్రొఫెషనల్స్లో ఉన్న వాళ్ళకి, ఉపాధ్యాయులకి వీళ్ళందరికీ చాలా బాగుంది. బ్యాంకింగ్ సెక్టార్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఫైనాన్షియల్ సెక్టార్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు యోగిస్తుందని చెప్పుకోవాలి.
తర్వాత చేతి వృత్తిదారుల వారికి ఇక్కడ శని భగవానుడి యొక్క సంచారం బాగానే ఉంది కాబట్టి పర్వాలేదు. కాకపోతే కొన్ని సందర్భాల్లో దూర ప్రాంతాలకు వెళ్ళి పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అలానే పేమెంట్లు రావడం కొంత డిలేస్ ఉంటాయి. ఈ వారం రావాల్సిన పేమెంట్ ఇంకో రెండు వారాలకు కానీ రాదు, కానీ వస్తుంది, ఖచ్చితంగా పేమెంట్ అయితే వస్తుంది. ఎంతైతే కష్టపడ్డారో అంతకు తగ్గ ఫలితం అయితే వస్తుంది, కానీ కొంచెం డిలేస్ తోటి వస్తుంటుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత IT ప్రొఫెషనల్స్కి బ్రహ్మాండంగా ఉంది. రాహు యొక్క సంచారం బాగుంది కాబట్టి చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా జాబ్లో ప్రమోషన్లు, ఆన్సైట్ ఆపర్చునిటీస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అబ్రాడ్ సంస్థల ప్రాజెక్టులు ఎక్కువ చేసే అవకాశాలు ఉన్నాయి. వాటిలో మంచి పేరు గుర్తింపు లభించుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి చాలా వరకు బాగుంది. సొసైటీలో మంచి పేరు గుర్తింపు లభిస్తాయి. ఏదన్నా మీరు ఎన్నికలు ఇలాంటి వాటిలో పోటీ చేస్తే విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత రాజ్యపూజ్యం నాలుగు, అవమానం రెండు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు చాలా బాగుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులనే కాదు, ఉద్యోగస్తులందరికీ చాలా బాగుంటుంది. మీరు పనిచేసే పని సంస్థల్లో మీకు మంచి పేరు గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. గత నాలుగైదు సంవత్సరాలుగా మీరు పడుతున్న కష్టానికి సరైన ప్రతిఫలితం అనేది ఇక్కడ లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అంటే తాపీ మేస్త్రులు కావచ్చు, వీళ్ళకి మాత్రం కాస్త ఆలస్యంగా డబ్బులు చేతికందుతూ ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత రైతులకి చాలా వరకు బాగానే ఉంది. గురుగోచారం బాగుంది. అలానే రాష్ట్రాధిపతి అయిన శని భగవానుడి యొక్క గోచారం బాగుంది కాబట్టి రైతులకి చాలా వరకు యోగదాయకంగానే ఉంటుంది. తర్వాత మనం కుటుంబపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఇక్కడ గురువుగారి యొక్క గోచారం బాగుంది. ముఖ్యంగా జూన్ రెండవ తేదీ వరకు కూడా ఆయన పంచమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి సంతానాభిలాషలకు బాగుంటుంది. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునాలి అనుకునే వాళ్ళకి కొంతవరకు యోగిస్తుంది. కానీ రెండులో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఆలస్యాలను ఇస్తూ ఉంటుంది. అలానే చివరి దాకా వచ్చి చివరిలో ఆగిపోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. వీటికి కేవలం గోచారం అని కంటే కూడా మీ జాతకంలో గనక పంచమ, సప్తమ, భాగ్య, లాభస్థానాలు యాక్టివేట్ అవుతుంటే అటువంటి సందర్భాల్లో వివాహం అవడానికి, ప్రేమ వివాహం అవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ టైంలో ఏంటంటే ప్రేమికుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీ ఓవర్ థింకింగ్ వల్లనే మీరు లేనిపోని సమస్యలు తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. తర్వాత ఫ్యామిలీ పరంగా చాలా వరకు బాగానే ఉంటుంది. రెండో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం రజితమూర్తిగా సంచారం జరుగుతుంది కాబట్టి కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యత అనేది ఉంటుంది. సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. ఫ్యామిలీ సపోర్ట్ లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత వివాహపరమైన విషయాల్లో చాలా వరకు బాగానే ఉంటుంది. గురువుగారి యొక్క గోచారం బాగుంది కాబట్టి మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య చాలా మంచి సఖ్యత అనేది లభిస్తుంది. అలానే సంతానాభిలాషలు కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంది. అసలు పంచమంలోనే గురువుగారి యొక్క సంచారం జరుగుతూ ఉంది. తర్వాత సప్తమంలో గురువుగారి గోచారం కూడా సంతానపరమైన విషయాల్లో, వివాహపరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ ఫలితాన్ని అయితే ఇస్తుంది.
అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ కజిన్స్తో కానీ లేదంటే మీ తోబుట్టువులతో కానీ మాట్లాడేటప్పుడు కాస్త మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు కాస్త కఠినంగా మాట్లాడితే కనుక కొంత ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఉంది. ఇది మీ పర్సనల్ లైఫ్కి, ప్రొఫెషనల్ లైఫ్కి రెండింటికి పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను. కుంభరాశి వాళ్ళు మొహమాటానికి పోవద్దు. ఈ టైం అంతా కూడా మీ గురించి మీరు ఆలోచించుకోవాల్సిన సమయం. ఇప్పటి వరకు ఏంటంటే ఎదుటి వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఆలోచించింది చాలు. వాళ్ళు ఏదో అనుకుంటారు, ఏదో ఫీల్ అవుతారని బాధపడింది, టెన్షన్ పడింది, వాళ్ళు ఏదో అవుతారని చెప్పేసి, వాళ్ళు ఏదో ఫీల్ అయిపోతారని చెప్పేసి మీరు ఇబ్బంది పడింది చాలు. ఈ సంవత్సరం అంతా కూడా మీ మీద మీరు ఫోకస్ చేసుకోవాల్సిన సంవత్సరం. మీ గురించి మీరు మీ కెరీర్ పరంగానో, పర్సనల్ లైఫ్ పరంగానో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాల్సిన సమయం. సో ఎదుటివాడు ఏదో అనుకుంటాడు, ఆడు ఏదో అనుకుంటాడని చెప్పేసి మొహమాటాలకు పోకుండా మీ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. చక్కగా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మొహమాటానికి పోయి ఎదుటివాడికి ఏదో చేశారనుకోండి, అది మీ తలకు చుట్టుకుంటుంది. అంటే అసలు మీ సామర్థ్యానికి మించి, మీ శక్తికి మించి కూడా మీరు అన్నీ నేనే చేసేస్తాలేండి, మీరు అవసరం లేదని ఇట్లా మీరు ఏదైనా తల మీద వేసుకుంటే మొత్తం బరువు భరించలేక ఆ చితకలు పడిపోతారు. సింపుల్గా చెప్పాలంటే అట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మొహమాటానికి పోవద్దు. అలానే ఓవర్ థింకింగ్ ఒకటి పక్కన పెట్టేయండి. జన్మరాశిలో రాహు మరీ too much of over thinking అయితే ఇస్తున్నట్టున్నారు. నేను కుంభరాశిలో చూస్తున్న నాకు అర్థమవుతుంది. సో ఈ ఓవర్ థింకింగ్ ఒకటి తగ్గించుకోండి. అసలు ఏ విషయమైనా సరే, అంటే మామూలుగానే ప్రతి చిన్న విషయాన్ని పెద్దదిగా చూడడం వీటితో పాటుగా లేని పని టెన్షన్ తెచ్చుకుంటున్నారు, అంత అవసరం లేదు. అసలు కుంభరాశి వారికి పరాభవ నామ సంవత్సరం బ్రహ్మాండంగా యోగిస్తుంది. సో ఈ విషయంలో ధైర్యంతో ఉండండి, చక్కగా వెళ్ళిపోండి, సాగిపోండి ముందుగాల, మొహమాటాన్ని పోవద్దు అసలు. తర్వాత విద్యార్థులకు ఎలా ఉంటుంది? పంచమ, షష్టమ, సప్తమ స్థానంలో జ్ఞానకారకుడైన గురువు గారి యొక్క గోచారం బాగుంది కాబట్టి విద్యార్థులకు చాలా వరకు బాగానే ఉంటుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు, ఇవన్నీ ఉన్నాయి. అయితే జన్మరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఏంటంటే మనసు అనేది నిలకడగా ఉండదు, మంకీ మ్యాన్ లాగా అటు ఇటు దూకుతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎట్లా ఉంటుందంటే ఈ టైంలో మేజర్గా గ్రూప్స్కి సంబంధించి, అంటే టెన్త్ అయిపోయి ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, లేదంటే ఇంటర్ అయిపోయింది అసలు ఎటు వెళ్ళాలి ఏంటి అనేది సరిగ్గా పాలుపోదు. ఇక్కడ తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, దాని ద్వారా ఒక one year two years disturb అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఈ సోషల్ మీడియా సంబంధించి యూట్యూబ్, ఫోన్లకి అతుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి, గేమింగ్ ఇలాంటి వాటికి అతుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే జన్మరాశిలో రాహు అలాంటి వాటిని ఇస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే విద్యార్థులకు చాలా వరకు బాగానే ఉంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాలు. ఆరోగ్యపరంగా చూసుకుంటే కుంభరాశి వారికి గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం చాలా వరకు బాగానే ఉంది. అయితే ఈ సంవత్సరం మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సిందల్లా ఏంటి అంటే, ఒకటి కంటికి సంబంధించి, అంటే ఈ ఫోన్లు ఇవి ఎక్కువగా చూస్తుంటే సైట్ కానీ, లేదంటే చిన్న చిన్న I infections అంటే కళ్ళు రెడ్గా అయిపోవడం ఇట్లాంటివి ఏదో చిన్న చిన్న వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదు అంటే గొంతుకి సంబంధించి, పళ్ళకి సంబంధించి, చిగుర్లకి సంబంధించి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనకి గురువు గారు ఆరో స్థానంలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి పెద్ద నెగిటివ్ చెప్పుకోవడానికి లేదు. కాకపోతే రెండులో శని, ఆరులో గురువు, కాస్త గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణాశయ సమస్యలు, కొలెస్ట్రాల్ పెరగడము, బరువు పెరగడము, హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఫుడ్ వైజ్ తీసుకునే ఆహారానికి సంబంధించి హెల్తీ ఫుడ్ తినడం అనేది అలవాటు చేసుకోండి. ఇక కుంభరాశి వాళ్ళకి అసలు ఫిజికల్గా కంటే కూడా సైకలాజికల్గా over thinking, too much of stress ఇలాంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఫిజికల్గా ఎన్ని చిన్న చిన్నవి అన్నమాట, ఏది కూడా సీరియస్ అయ్యేది ఏం కాదు. కానీ ఈ ఓవర్ థింకింగ్ ఉంది చూడండి, సంవత్సరం అంతా కంటిన్యూ అవుతుంది. కాబట్టి మెడిటేషన్ చేసుకోవడము, దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోవడం చేయండి. ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా ఫలితాలు చెప్పుకొని ఏ నెల ఏ విధంగా కలిసి వస్తుందో అనే విషయాల గురించి తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. వీరికి ఈ సంవత్సరంలో ప్రాపర్టీస్ తీసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అంటే సొంతంగా ఒక ఇల్లు, ఒక వాహనం ఇలాంటి కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గోచార రీత్యా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ Dhanishta Nakshatra వాళ్ళకి కాస్త యారోగెన్సీ, కోపం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి, మాట తీరు సరిగ్గా ఉండేలా చూసుకోండి. వీరికి శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడము, అలానే గురువు గారు పుష్యమి నక్షత్రంలో సంచారం చేయడము చాలా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. అలానే శతభిష నక్షత్రంలో రాహు సంచారం చేస్తున్నంత కాలం కూడా చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ లభించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు ఒకటి పారాయణ చేసుకోండి. అలానే ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ జరుగుతుంది కాబట్టి శనేశ్వరుడికి శని ప్రీతిగా తైలాభిషేకం చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తరువాత శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి కుంభరాశిలోనే ఉంటాయి. వీరికి చాలా యోగదాయకంగా ఉంది. ముఖ్యంగా మీ నక్షత్రాధిపతి అయిన రాహు మీ జన్మ నక్షత్రంలోనే సంచారం చేస్తున్నారు. ఒక్కోసారి ఇది విపరీతమైన ఓవర్ థింకింగ్ని, యాంగ్జైటీస్ని, నెగిటివ్ థింకింగ్ని ఎక్కువగా ఇస్తూ ఉంటుంది. లేనిపోని అనుమానాలు, అపోహలు ఇటువంటి వాటిని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అయితే శతభిష నక్షత్రంలో రాహు సంచారం చేయడం అనేది మరలా ఫార్మా కానీ, మెడిసిన్ కానీ, IT సెక్టర్స్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి, డేటా అనాలిసిస్ ఇటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలానే Rahu out of the box thinking ఇలాంటివన్నీ ఇస్తుంటారు. క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా బాగా యోగిస్తుంది అని చెప్పుకోవాలి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అలానే శని ప్రతిగా శని భగవానుడికి ప్రతి శనివారం తైలాభిషేకాలు చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. మీకు శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడము, గురువుగారు ఆశ్లేష నక్షత్రంలో సంచారం చేయడము చాలా చక్కటి శుభ ఫలితాలను అయితే ఇస్తుంది.
తర్వాత Purvabhadra Nakshatra ఒకటి రెండు మూడు పాదాలు మనకి కుంభరాశిలో ఉంటాయి. వీరికి శని భగవానుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేయడము, అలానే గురువు గారు పుష్యమి నక్షత్రంలో సంచారం చేయడము, రాహువు Shatabhisham నక్షత్రం సంచారం చేయడం, ఇవన్నీ కూడా యోగిస్తాయని చెప్పుకోవాలి. చాలా చాలా యోగదాయకమైన ఫలితాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఇక్కడ Purvabhadra Nakshatra వాళ్ళకి ఏంటంటే గ్యాస్ట్రిక్ సమస్యలు కావచ్చు, లేదు అంటే కనుక జీర్ణాశయ సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇక్కడ సరైన టైంకి తినకపోవడం కావచ్చు, లేదు అంటే ఎక్కువ తిండి, ముఖ్యంగా ఈ జంక్ ఫుడ్ ఇలాంటివి తినడం ద్వారా కావచ్చు, కొలెస్ట్రాల్స్ పెరగడము, కాస్త వెయిట్ గెయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోండి, సరిపోతుంది. మీరు ప్రతిరోజు కూడా గురు స్తోత్రాలు పారాయణ చేసుకోవడం కానీ, పరమేశ్వరుడి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, పరమేశ్వరుడి యొక్క ఆలయాలకు ఎక్కువ వెళ్తూ ఉండడం చేస్తూ ఉండండి. అలానే శని ప్రీతిగా శని భగవానుడికి తైలాభిషేకాలు చేసుకోండి, అన్ని విధాలు యోగిస్తుంది. ఇక తర్వాత కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి జూన్ వరకు ఎలా ఉంటుంది అనేది గ్రహాల గోచారం ఆధారంగా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఇక మనం ఈ వీడియోలో జస్ట్ ఏ నెలలు బాగుంటాయని చెప్పుకుందాము. April, May, June, July, November, December, March రెండు వేల ఇరవై ఏడు ఈ నెలలన్నీ కూడా చాలా బాగుంటాయి. మార్చ్ రెండు వేల ఇరవై ఆరు అంటే రాబోయే మార్చి కావచ్చు, ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబరు రెండు వేల ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో కాస్త మిశ్రమ ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.